నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. తక్కువ ధరకే గ్యాస్ సిలిండర్ పది కోట్ల కుటుంబాలకు బెనిఫిట్. కేంద్ర ప్రభుత్వం పిఎం ujwala scheme ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి కూడా కొనసాగించేందుకు ఆమోదం తెలిపింది. ఇందుకోసం పన్నెండు వేల కోట్లకు పైగా కేటాయించింది. ఇంకా ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు పరిహారం ప్రకటించింది. కేంద్ర కేబినెట్ శుక్రవారం రోజు కీలక నిర్ణయాలు తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను పన్నెండు వేల అరవై కోట్ల రూపాయలు ఈ యొక్క స్కీమ్కు కేటాయించడం జరిగింది. తాజా నిర్ణయంతో భారతదేశంలోని దాదాపు పది కోట్ల కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. అంటే ప్రస్తుతం ఉజ్వల కనెక్షన్లు ఉన్నాయన్నమాట. ఇందులో భాగంగా దాదాపు నలభై ఐదు కోట్ల మంది ప్రయోజనం పొందనున్నట్లు అంచనా. ఈ పథకం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దారిద్ర్య రేఖకు దిగువనున్న నిరుపేద కుటుంబాలకు చెందిన మహిళల పేరిట ఈ ujwala scheme కింద ఉచిత గ్యాస్ కనెక్షన్ అందిస్తుంది కేంద్రం. రెండు వేల పదహారు మే నెలలో ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఇక్కడ ఫ్రీగా స్టవ్తో పాటు గ్యాస్ సిలిండర్ కూడా అందిస్తారు. ఇక లబ్ధిదారుడికి ఒక్కో గ్యాస్ సిలిండర్ మీద మూడు వందల రూపాయల రాయితీ లభిస్తుంది. ఇది నేరుగా లబ్ధిదారుల ఖాతాలోనే జమ అవుతుంది. సంవత్సరానికి తొమ్మిది గ్యాస్ సిలిండర్ల వరకు తీసుకోవచ్చు. ఈ రాయితీ గృహ వినియోగ గ్యాస్ సిలిండర్కు మాత్రమే వర్తిస్తుంది. అంటే ప్రస్తుతం హైదరాబాదులో దీని యొక్క ధర తొమ్మిది వందల ఐదు రూపాయలు ఉండగా వీరికి ఆరు వందల ఐదు రూపాయలకి వస్తుందన్నమాట. ఈ విధంగా మరి దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి మరి రేషన్ కార్డు కలిగినటువంటి వారు ఈ యొక్క స్కీముకైతే అర్హుల అర్హులు. ఈ ujwala scheme కింద ఉచితంగా గ్యాస్ సిలిండరు, గ్యాస్ పొయ్యి ఇవన్నీ కూడా ఉచితంగా మరి ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.